హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనండి హేమని. నేనైతే బాగున్నాను. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే అనకాపల్లిలోని బొజ్జన్న కొండ అనేది మాకు ఇక్కడ ప్రత్యేకత అండి. కనుమ రోజు ఇక్కడ సంబరాలు జరుగుతాయి. కోడి పందాలు, ఎడ్ల బండ్లు పోటీలు జరుగుతూ ఉంటాయి. మా ఫ్యామిలీ మెంబర్స్తో ఈరోజు బొజ్జన్న కొండకి సందర్శించడానికని వచ్చాము. మా అన్న, మా వదిన, మా అక్కలు అందరూ విని. చూడండి, అయితే జనాలు చాలామంది ఉంటారు. అయితే రోడ్డు మీద దిగేసి ఇంకొక 2.5 కిలోమీటర్స్ నడవాలి లోపలికి. చాలా అలసటగా ఉంది కూడా అండి నడుస్తూ ఉంటే. చూడు, కొత్తగా ఇక్కడ గౌతమ బుద్ధుడి విగ్రహం కట్టారండి. దానికి మా మినిస్టర్ కొనతాల రామకృష్ణ గారు రిబ్బన్ కటింగ్ చేశారు. చూడండి జనాలు.
ఆ కొండ మీద ఉంది.
పొద్దున పూట ఏముండదు, ఆఫ్టర్నూన్ అయితే ఇక్కడ ఎడ్ల పందాలు జరుగుతూ ఉంటాయి, కోడి పందాలు కూడా జరుగుతాయి.
వదులు వదులు.
ఇంకా ఇప్పుడు సమయం అయితే 5:30 అవుతుంది. ఇది పొద్దున్న నుంచి వస్తూ ఉంటారు ఇక్కడికి. మార్నింగ్ అయితే ఇంకా మనకి గై నుంచి బౌద్ధ భిక్షకులు వస్తారండి ఇక్కడికి. ఇక్కడ వాళ్ళు సమావేశం కూడా పెట్టుకుంటారు. ఈ సంక్రాంతి సమయంలో మాకు గాలిపటాలు చూడండి, గాలిపటాలు చూపించు, గాలిపటాలు కూడా ఎగరేస్తూ ఉంటారండి. చాలా చాలా బాగుంటుంది.
ఎక్కువే ఉన్నాయి కాకపోతే ఇక్కడ కనబడట్లే.
అలాగే మా అక్కలు మా అన్న అందరూ ముందు నడుస్తున్నారు. మా జాయ్ నేను బ్యాక్ బ్యాక్ నడుచుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు 2.5 కిలోమీటర్స్ నుంచి నడుస్తున్నామండి. మా ఇంటి దగ్గర నుంచి కాదు, బొజ్జన్న కొండ దగ్గర దగ్గర నుంచి. సరౌండింగ్ అంతా చూపించు.
కైట్స్ కూడా ఎగరేస్తున్నారు.
ఇటు అటు చూడు జనాలు. అది మధ్యాహ్నం రావాల్సిందే, మా సింధు పడుకోవడం వల్ల మేము రాలేకపోయామండి. మా జాయ్ కంగారు పెట్టేసి వెళ్దాం వెళ్దాం అని పేచి పెడితే వచ్చాము. చూడండి, రోయింగ్ ఎక్కువ ఉంటుందండి. సమయం ఇంకా వస్తున్నారండి. ఇప్పుడు సమయం 5:30 అయినా సరే జనాలు వస్తూనే ఉన్నారు. వీడియో చూపించు, ఇదిగా
చూపెత్తున్నాను, నడవద్దేటి.
నడుచు.
సర్ఫేస్ ఎలా ఉందో ఏంటో అక్కడ.
ఈరోజు ప్రత్యేకత అండి. అందరూ ఇక్కడ నుంచి ఇంకా మార్చి వరకు సంబరాలు జరుగుతూ ఉంటాయి మా ఏరియా అంతా.
రా.
పైకి ఇక్కడ నుంచి సంబరాలు ఉంటాయండి అనకాపల్లిలోని. దీని తర్వాత ఇంకా వెలుపుల వీధి దగ్గర దగ్గర అమ్మవారు, ఊరమ్మవారి పండుగలు ఉంటాయి. కింద కాదు పైకి.
ఇక్కడ సాఫ్ట్ గా ఉంది ల్యాండ్.
ఇది
అమ్మ ఫోన్ చూసుకో.
సరే, ఎక్కడి నుంచి వస్తారండి జనాలు అందరూ. అయితే మార్నింగ్ అయితే ఇక్కడ బౌద్ధ భక్షకులు వస్తారు, గై నుంచి నేపాల్ నుంచి వస్తారు. చూసా బజ్జీ వేస్తున్నారు. నానా దేవక్క దేవక్క హాస్పిటల్ పెద్ద జాతరలా ఉంటుందండి మాకు ఇక్కడ. జాతర అంటే జాతరే. చెప్పులు వచ్చేస్తున్నారు. ఫైటింగ్లు అవుతాయి కూడా అండి. ఒక్కొక్కసారి ఈవినింగ్ అవబోతుకే ఫైటింగ్స్ కూడా అవుతాయి ఇక్కడ. అమ్మా వేడి. పప్పుండలు చలగొండలు. అమ్మ బాబోయ్. ఇంకా లోపలికి వెళ్ళాలండి, గుడి ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇది గ్రౌండ్ అనమాట. ఎద్దుల పందాలు జరిగే ప్లేస్ ఇది. నేను నడుస్తున్నదంతా. ఇది అనకాపల్లికి పెద్ద సంబరం అండి. తర్వాత వెలుపల వీధి సంబరం ఉంటుంది. ఇది జనవరి 18 ఉంటుంది అది. బాబు తర్వాత షార్ట్ చేద్దాము. అమ్మ నానా పిల్లలు ఆడుతున్నారు చూడండి. చూసారా పిల్లలు ఎలా గెలుస్తున్నారు సరదాగా. చూడడానికి చాలా బాగుంటుందండి. ఇక్కడ పోలీస్ బందోబస్తు కూడా ఉంది బయటని. ఇక్కడ ఎద్దుల పందాలు కదా జరుగుతాయండి, అందుకే రోడ్లు బాగోవు ఇక్కడ. చూడండి ఎన్ని ఉన్నాయి ఆకాశంలోని ఫ్లైట్లు.